సో యంగర్ జనరేషన్కి నేను చెప్పేది ఒకే మాట, actually age of 17 to 21 is very difficult age. మనకి జడ్జ్మెంట్ రాదు ఆ టైంలో. సో ఏం వచ్చినా మనం ఇలా అవుతుంది అలా అవుతుంది ఒక డ్రీమ్లో పెడతాం యాక్చువల్లీ. సో ప్రాక్టికల్గా అది మన చేతిలో లేదు actually. So very difficult to handle that age. ఆ ఏజ్లో at the age of 14 నేను ఇంటి నుంచి బయట వచ్చేసా యాక్చువల్లీ. ఏదో చేయాలి, నేను చేయాలని అనుకుంటా అందరికీ లైక్ ఎలా అనిపిస్తుందంటే total world is villains, I'm the only person alone అలా వస్తుంది మైండ్ సెట్లో. సో అది నా లైఫ్లో బాగానే ఆడింది actually. I went first Bengaluru. బెంగళూరులో తినడానికి లేదు, స్లీపింగ్ ప్లేస్ లేదు, అలా అయింది. ఒక 3 months public టాయిలెట్లో 3 3 రూపీస్ ఇచ్చేసి అక్కడ పడుకున్నా. దాని తర్వాత ఆల్ ఓవర్ బెంగళూరు ఓన్ నడిచి నేను I have travel total Bengaluru.
Okay.
So opportunity కోసం వెయిట్ చేస్తా, ఏమీ ఆపర్చునిటీస్ రాలేదు.
హ్మ్.
సో సైడ్ బై సైడ్ మనం ఫుడ్ కోసం మనం బేసిక్ వర్క్ ఉంది, స్కల్ప్చర్ వర్క్ ఉంది, అది చేస్తూ ఉంటాం యాక్చువల్లీ. సో వన్ మూమెంట్ తర్వాత ఈ మ్యూజిక్ పిచ్చి ఎక్కువ అయింది యాక్చువల్లీ.
హ్మ్. ఓకే.
సో నేను ఏదో చేయాలి ఏదో చేయాలి, ఏం చేయాలి అని తెలీదు. So I went to all major music director place, nobody given that opportunity.
ఆ!
అది ఆపర్చునిటీ కాదు, that time I'm not strong enough. పని చేసేదానికి కూడా ఒక నాలెడ్జ్ కావాలి కదా, ఆ ఎక్స్పీరియన్స్ నా దగ్గర లేదు.
అవును.
సో ఇది ఆవదు. సో I think ఈ ఇండస్ట్రీ మనకి వద్దు.